आप देख रहे हैं Mee six News.
ముఖ్యమంత్రి దృష్టి చేర్యాల వైపు మళ్లించాలని, నేటి తరం విద్యార్థుల భవిష్యత్తు కోసమే చేర్యాల డివిజన్ ఉద్యమం చేపడతామని పన్నెండున విద్యాసంస్థల బందుకు జె ఏ సి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టి చేర్యాల వైపు మళ్లించడానికి, నేటి తరం విద్యార్థుల భవిష్యత్తు కోసం చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధించి పెట్టడానికి జేఏసీ అలుపెరగని పోరాటం నిర్వహిస్తుందని జేఏసీ నియోజకవర్గ నాయకులు ఆందే అశోక్, ఆందే బీరయ్య, పబ్బోజు రాములుచారి తెలిపారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు ఈరి భూమయ్య, కత్తుల భాస్కర్ రెడ్డి, బూరుగు సత్తయ్య గౌడ్, పోనుగోటి శ్రీనివాస్ రెడ్డి, లింగంపల్లి సురేష్, కర్రె ఆంజనేయులు, కర్రె నర్సింగ్ రెడ్డి, మల్లం ఆంజయ్య, బాబు మల్లేశం, కుమార్, రాజు తదితరులు పాల్గొన్నారు.
పెద్దల తమ్ముళ్ళు ఇక్కడ చాలా రోజులకు ఇక్కడ కలవడం జరిగింది. మరి ఈ ప్రాంతాన్ని ఉన్నటువంటి సమస్యలు కానీ పెద్దల దృష్టికి ఇదివరకు ఎన్నో రకాలుగా తీసుకెళ్లడం కూడా జరిగింది. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలను కాకుండా రెవెన్యూ డివిజన్గా చేయాలని ప్రకటించాలని పోయిన ప్రభుత్వాలు ఎలాగూ చేయలేదు. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా మా రేవంత్ రెడ్డి గారు చేస్తారని చెప్పని చెప్పని పూర్తిగా వందకు వంద శాతం నమ్ముతూ మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరి ఈ ప్రాంతాన్ని మర్చిపోకుండా ఎక్కడికో తీసుకుపోయి కొన్ని కొంతమంది జనగాంలో కలపడం జరిగింది. అది కలిపి ఇవాళ మమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు చేస్తుండ్రు. కాబట్టి పాత రెవెన్యూ డివిజన్ ఏ విధంగా కాన్స్టిట్యున్సీ ఉందో ఆ కాన్స్టిట్యున్సీ చేర్యాలని ప్రకటించాలని చెప్పని చెప్పని కొమరవెల్లి కానీ ఇక్కడ నాలుగు మండలాలుగా కలుపుకొని ఒక నియోజకవర్గంగా ఏర్పాటు చేసి మమ్మల్ని ఈ ప్రజల్ని ఇక్కడ ఉన్న వాళ్ళనందరినీ కూడా ఈ ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పని చెప్పని ఈ సందర్భంగా కోరడం.
మద్దూరు, కొమరవెల్లి, ధూళిమిట్ట మండలాలను కలిపి రెవెన్యూ డివిజన్ కేంద్రంగా ప్రకటించాలని గత పది సంవత్సరాలుగా అన్ని రాజకీయ పార్టీలు జెండాలు ఎజెండాలను పక్కన పెట్టి అనేక ఉద్యమాలు పోరాటాలు నిర్వహిస్తున్నప్పటికీ రాష్ట్ర గత బీఆర్ఎస్ ప్రభుత్వం స్పందించకుండా ఈ ప్రాంతాన్ని మూడు ముక్కలు చేసినటువంటి దుస్థితి నెలకొంది. దాంతో చేర్యాల అస్తిత్వం పూర్తిగా కోల్పోయింది. చేర్యాల ప్రజలకు తీరనటువంటి అన్యాయం చేసిన గత బీఆర్ఎస్ ప్రభుత్వం నేడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రెండు సంవత్సరాలు కావస్తా ఉంది. నాటి పిసిసి అధ్యక్షులు నేటి ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చేర్యాలను రెవెన్యూ డివిజన్ కేంద్రంగా ప్రకటిస్తామని గత ఎన్నికల హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని వెంటనే నెరవేర్చాలని సందర్భంగా మేము జేఏసీగా రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. అందులో భాగంగానే ఈ ప్రాంతానికి పూర్వవైభవం తీసుకురావాలంటే, ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరిక ఆకాంక్ష నెరవేరాలంటే కేవలం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ లోపే రెవెన్యూ డివిజన్ కనుక మనం సాధించుకుంటే రెండు వేల ఇరవై ఆరులో జరిగే నియోజకవర్గాల డిలిమిటేషన్
ఏర్పాటు చేయాలని గత పది సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలు అనేక ఉద్యమాలు చేస్తూ ఉన్నాం.
గత ప్రభుత్వము పది సంవత్సరాలు చేర్యాల రెవెన్యూ డివిజన్ ఇస్తామని మోసం చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏర్పడి రెండు సంవత్సరాలాయే చేర్యాల రెవెన్యూ డివిజన్ ఇస్తామని జనగామ మహాసభలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు వంద రోజుల్లో చేర్యాల రెవెన్యూ డివిజన్ ఇస్తామని చెప్పిండ్రు. ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లో ఇప్పటికి కూడా వాళ్ళు ఎటువంటి మాట్లాడతలేరు. ఇక్కడున్న కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు కూడా ఎటువంటి చేర్యాల రెవెన్యూ డివిజన్ మీద ప్రేమ లేదు. ఆయన వ్యక్తిగత పనులు తప్ప చేర్యాల ప్రాంతం కోసం పనిచేస్తలేరు. అందువలన ఈ ఇప్పటికైనా రాబోయే ఈ వచ్చే నెల పన్నెండో తారీఖు నాడు విద్యా సంస్థలు అన్ని బంద్కు పిలుపునిచ్చినాం. అందరూ కూడా గ్రామ గ్రామాన కూడా పూర్తిగా జేఏసీకి మద్దతున్నారు. కార్మిక, కర్షక, రైతు కూలీలు అదే.